అక్షయ్ అవనితో ఇలా అంటూ ఉంటాడు. అవని, ఆ క్యాబిన్లో ఏం జరిగిందో ఏంటో నీకు కూడా తెలియదు. అలాంటిది నువ్వు నేను ఏ తప్పు చేయలేదని అందరి ముందు ఎలా నిరూపించగలిగావు అవని? అందరూ కూడా నన్ను తప్పుతోవ పట్టారు కదా, అందరూ నన్ను తప్పుగా చూశారు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అవని ఇలా అంటూ ఉంటుంది. అది మీ మీద నాకు ఉన్న నమ్మకం అండి, ఆ నమ్మకమే ఇప్పుడు మిమ్మల్ని ఇలా నిలబెట్టింది అని చెప్పి అంటుంది. అది విని అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ మాట అనగానే అక్కడి నుండి అయితే అవని వెళ్ళిపోతుంది. ఇంతలో అక్షయ్ ఇంటికి వెళ్ళి తన వర్క్లో మునిగి అలా అవనినే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అలా తనైతే అవనిని గుర్తు తెచ్చుకొని ఉండగా ఇంతలో వాళ్ళ అమ్మ తనకైతే కాఫీ తీసుకువచ్చి ఇస్తుంది. ఏంటమ్మా, మన ఇంట్లో ఇలాంటి రెండు భిన్నమైన మనస్తత్వాలు ఉన్నాయని నేను ఇప్పటికీ బాధపడుతున్నానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో పార్వతి వాళ్ళైతే ఏంటి వీడు దేని గురించి ఆలోచిస్తున్నాడు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే అలా వెళ్తూ వెళ్తూ మళ్ళీ వెనక్కి తిరిగి ఒక్కసారి ఇలా వస్తాడు. అలా పార్వతి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. అమ్మ, నేను ఒక విషయం అడుగుతాను, నువ్వు నిజం చెప్తావా అని చెప్పి అంటాడు. దాంతో పార్వతి అయితే ఏంటి నాన్న అడుగు అని చెప్పి అంటుంది. అమ్మ, ఆ రోజు నిన్ను నిజంగానే అవనీయే పైనుండి తోసేసిందా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పార్వతి అలాగే రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. చెప్పమ్మా, ఆ రోజు నిజంగానే అవని నిన్ను మేడపై నిండు తోసేసిందా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ మాట వినగానే పల్లవి కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి బావగారికి ఈ డౌట్ ఎందుకు వచ్చింది, బావగారికి ఈ అనుమానం వచ్చిందంటే ఏదో జరిగే ఉంటుంది, అసలు ఏం జరిగింది అని చెప్పి పల్లవి కూడా కంగారు పడుతూ ఉంటుంది. అలా అక్షయ్ అడిగేసరికి పార్వతి పల్లవి వాళ్ళు ఏం చేయాలో తెలియక కంగారు పడుతూ ఉంటారు. ఇక పల్లవి అయితే నా పని అయిపోయిందని చెప్పి తనైతే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe our channel.